బయట బయట పోతా ఉన్నారు.
అంటే మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే మీద
bhatti vikramarka గారు, రెండు వేల పద్దెనిమిదిలో మీరు విపక్ష నేతగా, ఒక దళితుడు విపక్ష నేతగా ఉంటే నచ్చని కేసీఆర్ విపక్ష నేత లేకుండా చేయడానికి పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తన పార్టీలో చేసుకొని విపక్ష హోదా కోల్పోయేటట్లు చేశాడని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది, మీరు ఆరోపించారు. ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నారా కేసీఆర్ మీద?
వాస్తవమే కదా.
ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మీ పార్టీలో, మెజారిటీ ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేసి అదే ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నేత హోదా కేసీఆర్కి లేకుండా చేయాలని ప్రతీకారంతో రాజకీయాలు చేస్తున్నారా?
సి మాకెప్పుడు ప్రతీకార స్వేచ్ఛ అంటే ఆ ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన ఎప్పుడు మాకు లేదు. మేము చాలా వి వి we respect democracy. ప్రభుత్వం ఉండాలి, ప్రతిపక్షం కూడా ఉండాలని కోరుకునేటువంటి వాడు. ఈ రెండిట్లో ఏ ఒక్క అంగం లేకపోయినా కానీ అది ప్రజాస్వామ్యానికే ప్రమాదం కాబట్టి మేము ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన చేయదలుచుకోలేదు. ఒకటి. రెండు, నేను నేను ఎల్ఓపిగా ఉన్నప్పుడు ఎల్ఓపిగా ఉన్నప్పుడు నేనెప్పుడు ఆ నీ ప్రభుత్వాన్ని కూల్చేస్తా, నెల రోజులు కావాలని కూల్చేస్తా, నేను వచ్చి కూర్చుంటాను ఎప్పుడు చెప్పలేదు. చాలా కన్స్ట్రక్టివ్ అపోజిషన్గానే మేము నడిపాం. అయినప్పటికి కూడా కావాలని కుట్రపూరితంగా మా ఎమ్మెల్యేలందరినీ తీసుకొచ్చి ఆయన చెప్పించుకున్నాం. అటువంటి కేసీఆర్కి అసలు వాళ్ళు మాట్లాడే హక్కే లేదు, అర్హతే లేదు. అట్లా
మీరు
కేసీఆర్ కానీ కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి మనుషులకు కానీ.
భట్టి గారు
మీరు ఆ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు రాళ్లతో కొట్టండి అని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇప్పుడు మీరు అదే తరహాలో ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. మేము గేట్లు తెరిచినాం, గేట్లు తెరిస్తే ఏ విధంగా ఎమ్మెల్యేలు వస్తున్నారని చెప్తున్నారు. ఇంకొకటి, ఎవరైతే మీరు భూ కబ్జా ఆరోపణలు చేశారో, భూ కబ్జాలు అవినీతి ఆరోపణలు చేసిన వ్యక్తులకు ఈ లోక్సభ ఎన్నికల్లో టికెట్లు ఇచ్చారు, ఇద్దరు ముగ్గురికి టికెట్లు ఇచ్చారు. మీ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టిన అభ్యర్థి కూడా ఒక ఎంపీ టికెట్ ఇచ్చారు. దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు భట్టి గారు?
సి పార్టీ పరంగా అనేక కోణాలలో ఆలోచన చేసి స్క్రీనింగ్ కమిటీ, ఎలక్షన్ కమిటీ, మాకు ఒక ఇద్దరు వ్యక్తులు తీసుకునే నిర్ణయం కాదు. Screening committee, central election committee కూడా రెండు స్క్రీన్ చేసి ఫైనల్గా ఎవరైతే పనికొస్తారో అనుకున్నప్పుడు ఆ అభ్యర్థిని ఆ పార్టీ పరంగా చేసిన నిర్ణయం అది.
ఇది సమర్థించుకోవడానికి
సో ఒక నిమిషం. సో పార్టీలు మారి ఒక అభ్యర్థి వచ్చి బలంగా ఉండి అతను పోటీ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు డెఫినెట్గా పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయం కాబట్టి అందరూ ఆమోదించి అతని విజయానికి కృషి చేస్తారు.
సీఎం కేసీఆర్ కూడా బీఆర్ఎస్ సభలో బీఆర్ఎస్ సభ జరిగితే అక్కడ మాట్లాడారు సీఎం కేసీఆర్ కూడా.
భట్టి బ
హామీల విషయంలో ముఖ్యంగా ఏదైతే రై రైతులకు చేస్తామన్నారో అది డిసెంబర్ తొమ్మిదో తారీఖు చేస్తామన్నారు. ఇప్పుడు ఆగస్టు పదిహేను నుంచి మాఫీ చేస్తామని చెప్తున్నారు. ఇదంతా కూడా అమలుకు సాధ్యం కానటువంటి ఒక హామీ ఇచ్చారనేది ఇందాక బీఆర్ఎస్ సభలో చెప్పారు.
సి బీఆర్ఎస్ వాళ్ళకి అసలు ఈ హామీల గురించి మాట్లాడే అర్హతే లేదండి. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఐదేళ్ళు రుణమాఫీ చేయలే ఆయన.
మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి పదేళ్ళు ఇవ్వలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని పదేళ్ళు ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని చెప్పి పదేళ్ళు ఇవ్వలేదు. ఆయన ఇంకా మేము పట్టుమని పది రోజులు కాలేదు, మమ్మల్ని వచ్చి అది అమలు చేయలేదు, ఇది అమలు చేయలేదు, మెడకాయ కూరి చంపుతా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మనిషి అండి అతను? మేము మొదలుపెట్టిన రోజు నుంచి మేము హామీలు అమలు చేసే కార్యక్రమం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన గంట అరగంట నుంచే మొదలుపెట్టాం, ఆలస్యం చేయకుండా. ఫ్రీ బస్ రైడ్ కానీ, ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇచ్చే విధానం కానీ, ఇవన్నీ కూడా ఆకుండా చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ ప్రక్రియలో నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, కొన్ని ఆపాం. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని మొదలు పెడతాం.
భట్టి గారు.
కేసీఆర్ గారు అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కూడా ఉండేటట్లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేని నిస్సహాయ స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒకవైపు ట్యాంకర్లు పెరుగుతున్నాయి, విద్యుత్ కోత ఉంది, ఇంకొక వైపు ఆరు గ్యారంటీలు అమలు లేదు, రైతులు కరువుతో అల్లాడిపోతున్నారు, కనీసం ఏడాది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఛాన్స్ లేదు అని చెప్తున్నారు.
నేను
దాంతోపాటు యాడింగ్ ఇందాక చెప్పింది ఏంటంటే ఆయన రెండు సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి రావు ఈ ఎన్నికల్లో, కనీసం మేము చేస్తున్నటువంటి సర్వేలో రెండు ఎంపీ సీట్లు కూడా రావు.
రమేష్ గారి కానివ్వండి, కే
రేవంత్ భయంతో నారాయణపేట సభలో కూడా భయంగా భయంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ప్రభుత్వం కూలిపోతున్నటువంటి ఆందోళన కాంగ్రెస్ పార్టీ నేతల్లోనూ ఆ ప్రభుత్వం నేతల్లోనూ ఉందన్నది కేసీఆర్ కామెంట్.
కేసీఆర్ గారు మాట్లాడిన రెండు అంశాలపైన, కరెంటు పైన కానీ హామీల పైన కానీ, ఈ రెండింటిపైన నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. వారేమన్నా చర్చకు వస్తే కూడా కరెంట్ అనేది మేము వచ్చిన దగ్గర నుంచి ఎంత పకడ్బందీగా ప్రొడక్షన్ ఎంత చేసాం, ఎంత ఇచ్చామనేది నెలవారీగా నెలల వారీగా ఇస్తాం, కావాలంటే డే వైజ్ కూడా ఇస్తాం, ఇవ్వటానికి మేము సిద్ధంగా. కేసీఆర్ దానికి సిద్ధంగా ఉండడం లేదో అడగండి మీరు. ఆయన సిద్ధంగా ఉంటే ఎస్, నేనే కూర్చుంటా మొత్తం లెక్కలతో సహాయంతో కూర్చొని మాట్లాడటానికి, ఎవరు అవసరం.
సార్ భట్టి గారు, మీ గురించి కేసీఆర్ కామెంట్ చేయట్లేదు కానీ రేవంత్ గురించి పదే పదే కామెంట్ చేస్తూ ఉన్నారు.
అట్లాగే అట్లాగే ఇంకో రైట్ ఏమండి,
ఆయన బీజేపీతో కలుస్తారు, బీజేపీతో కలుస్తారు అని ఎందుకు అలా కామెంట్ చేస్తున్నారు వాళ్ళు?
ఎవరు ఎవరు సారీ
కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ రేవంత్ త్వరలోనే బీజేపీలో కలిసిపోతాడు, బీజేపీ మీ గురించి అంటలేదు వాళ్ళు, మీ సీఎం గురించి అంటున్నారు.
సి అదే అంటున్నానండి. వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి ఉన్నటువంటి రాజకీయ పార్టీలు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా చోట్ల బీజేపీ అభ్యర్థుల కోసం అని చెప్పి చాలా చోట్ల వీళ్ళు బలహీనమైనటువంటి అభ్యర్థులు కూడా పెట్టారు. రెండు కలిసే పోతా ఉన్నారు.